హలో, ఇంట్లో ఏం కూర లేనప్పుడు సింపుల్గా egg puratu చేసుకుంటే చాలా బాగుంటుంది. చూపిస్తాను, ఇలా టక్కున తయారు చేసేసుకోండి. ఫస్ట్ పొయ్యి మీద కడాయి పెట్టాను. ఈ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఉల్లిపాయలు వేసేయండి, ఇందులోనే ఉప్పు వేసేయండి. మనం 4 గుడ్లు తీసుకుంటున్నాం, దానికి సరిపడా ఉప్పు వేసేసాను ఆల్రెడీ. జస్ట్ కొంచెం ఉల్లిపాయ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ సగం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెమే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి. 4 ఎగ్స్కి చెప్తున్నాను నేను. అలాగే కాస్త పసుపు వేసి పచ్చివాసన పోయే వరకు వేయించండి. ఉల్లిపాయలు మరీ బ్రౌన్ అవుతే బాగుండవు, కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి, పసుపు, ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత 4 ఎగ్స్కి సరిపడా కారం. నేను కొంచెం కారం ఎక్కువ వేసుకుంటున్నాను, నాకు స్పైసీ కావాలి ఈరోజు. అలాగే చిటికెడే చిటికెడు హోమ్ మేడ్ గరం మసాలా వేసి ఇలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసేసాం కదా, ఇలా మొత్తం పరచండి. పరిచిన తర్వాత ఎగ్స్ మధ్యలో ఇలా డ్రాప్ చేయండి. అటు ఆమ్లెట్ కాకుండా ఇటు కర్రీ కాకుండా, అంటే ఉట్టి ఆమ్లెట్తో రైస్ తినలేం కదా, సో కర్రీలా కూడా మనం ఫుల్ఫిల్ చేసేయచ్చు. సో ఇప్పుడు ఎగ్స్ వేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ సింపుల్గా కొంచెమే కొంచెం వాటర్ తీసుకొని సైడ్స్ ఇలా వదలండి అంతే. దీనివల్ల ఎగ్ మంచి జ్యూసీగా అవుతుంది, కింద ఉల్లిపాయలు మాడిపోవు. పైన మూత పెడదాం. ఈ మూత స్టీమ్కే ఎగ్స్ చక్కగా ఉడికిపోతాయి. చూడండి, బయటంతా చక్కగా కుక్ అయింది కదా. ఇప్పుడు జస్ట్ ఇలా కొంచెం కదిపేసి మళ్ళీ ఇంకొక 2 నిమిషాలు కుక్ చేయండి. ఇప్పుడు ఎగ్స్ని కొంచెం మనం మిక్స్ చేసుకుందాం. మరి ఎక్కువ మిక్స్ చేస్తే అసలు ఎగ్ కనిపించకుండా అయిపోతుంది. కొంచెం లైట్గా మిక్స్ చేయండి అంతే. ఇప్పుడు ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదు, అదే కుక్ అవుతుంది. ఇందులో మనం ఎక్కువ కొత్తిమీర వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఆల్రెడీ కొత్తిమీర కట్ చేశాను. ఇంకొక 2 మినిట్స్ అయితే ఎగ్ కుక్ అయిపోతుంది కదా, అప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర మటుకు ఎక్కువ వేస్తాను నేను, బాగుంటుంది. అస్సలు బయటికి వెళ్ళి ఏ ఇంగ్రీడియంట్స్ కూడా మనం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండే వాటితో సింపుల్గా చేసుకునే egg puratu అండి. ఇది కూడా మాకు తెలీదా అంటే తెలిసిన వాళ్ళు ఫాలో అవ్వకండి, తెలియని వాళ్ళు ట్రై చేయండి. ఇది చపాతీతో కానీ పుల్కాతో కానీ, లేదా ఇట్లాంటి చూపిస్తాను. ఇక్కడ చూడండి, పచ్చి పులుసు కాంబినేషన్తో అసలు అన్నంలో అదిరిపోతుంది అన్నమాట.
పిల్లలకి పొద్దునే లంచ్ బాక్స్లో ఇలా కర్రీలాగా చేసేసి చపాతీలో రోల్ చేసి ఇచ్చినా కూడా యమ్ అని తినేస్తారు. అసలు రైస్ లేకుండా, చపాతీ లేకుండా, ఏం లేకుండా ప్లేట్లో వేసుకొని కూడా చక్కగా తినేయచ్చు టీవీ చూస్తూ. మా యశుకి ఇచ్చామనుకోండి మొత్తం బౌల్ తనే లాగిచ్చేస్తుంది. తనకి ఎగ్ అంటే చాలా ఇష్టం. కొంచెం వాటర్ ఎందుకు వేసాను అంటే మంచిగా జ్యూసీగా ఎగ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. సో ఇలా సింపుల్ egg puratu ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా మాట విని ఒకసారి ట్రై చేశారంటే అసలు వదిలిపెట్టరు. పచ్చి పులుసు మటుకి మర్చిపోకండి. పచ్చి పులుసు రెసిపీ కూడా Swapna Vaitla ఛానల్లో ఉంది, ట్రై చేయండి. బాయ్.